నిన్న ఎమర్జెన్సీలో నేను ఒక పేషెంట్ని చూశాను. వాళ్ళు వచ్చిన సిమ్టమ్స్, మేడం ముందు రోజు ఈవినింగ్ కొంచెం మాట తడబడినట్లు అనిపించింది, కొంచెం మూతి వంకరైనట్లుగా అనిపించింది. వెంటనే లోకల్గా ఉన్న ప్రాక్టీషనర్ దగ్గరికి వెళ్ళాము, చూస్తే బీపీ రెండు వందల వరకు ఉంది అని చెప్పారు. ఒక బీపీ ట్యాబ్లెట్ వేసుకుంటే సరిపోతుంది అన్నారు. సో ఒక బీపీ ట్యాబ్లెట్ వేసుకున్నాం, కానీ వేసుకుని పండుకున్నాం. పొద్దున్న నిద్రలేచి చూసేసరికి ఆయనకి ఒక చెయ్యి కాలు పనిచేయట్లేదు, మాట పూర్తిగా పడిపోయింది అని చెప్పారు. ఈ సిమ్టమ్స్తో మన దగ్గరికి తీసుకొచ్చారు. ఇందులో మనం అర్థం చేసుకోవాల్సింది, ఈ పేషెంట్కి ఇంతకుముందు ఎప్పుడైనా బీపీ ఉందా అని అడిగినప్పుడు వాళ్ళు వెరీ క్లియర్గా, మేడం ఎప్పుడూ బీపీ లేదు, ఈ మధ్యనే ఒకసారి మా ఊర్లో క్యాంప్ అయింది, క్యాంప్లో కూడా చెక్ చేశారు, అప్పుడు కూడా బీపీ ఏమీ లేదు అని చెప్పారు అని. మరి ఇలాంటి పేషెంట్కి ఇమీడియట్గా బీపీ తగ్గించడం వల్ల పేషెంట్కి నష్టం జరిగిందా లేదా మంచి జరిగిందా? ఈ పేషెంట్కి స్కాన్ చేసుకున్న తర్వాత మనకు తెలిసింది బ్రెయిన్లో స్ట్రోక్ వచ్చిందని. బ్రెయిన్కి వెళ్ళే రక్తనాళంలో క్లాట్ అవ్వడం వల్ల బ్రెయిన్కి రక్తం సరఫరా సరిగ్గా జరగక బ్రెయిన్ టిష్యూ డ్యామేజ్ అయిపోయి ఒక చెయ్యి ఒక కాలు పడిపోయింది. ఈ పేషెంట్ బీపీ పెరగడం అనేది ఒక protective mechanism five by the brain. ఎందుకంటే అప్పుడు బ్రెయిన్కి రక్తం సరఫరా తగ్గినప్పుడు బ్రెయిన్ ఒక ప్రొటెక్టివ్ మెకానిజం పరంగా బ్రెయిన్కి బ్లడ్ సర్క్యులేషన్ పెంచుకోవడానికి అని చెప్పేసి బాడీ బీపీని పెంచుకుంది ఆ టైంలో. సో ఆ బీపీని మనం దేనివల్ల బీపీ పెరిగిందో తెలియకుండా ఒక బీపీ ట్యాబ్లెట్ వేసేయడం వల్ల బీపీ తగ్గిపోతుంది. అట్ the same time బ్రెయిన్కి బ్లడ్ సర్క్యులేషన్ తగ్గుతుంది. సో బ్లడ్ సర్క్యులేషన్ తగ్గడం వల్ల ఆల్రెడీ డ్యామేజ్ అవుతున్న బ్రెయిన్ టిష్యూ ఇంకా రక్తం సరఫరా ఆగిపోవడం వల్ల పూర్తిగా డ్యామేజ్ అయ్యి మైనర్ స్ట్రోక్గా ఉన్న సిమ్టమ్ కాస్త మార్నింగ్ అయ్యేటప్పటికి పూర్తిగా ఒక చెయ్యి కాలు పడిపోయే అంత నష్టం కలిగించింది. సో ఏ పేషెంట్లో అయినా సరే సడన్గా బీపీ పెరిగినప్పుడు ఫస్ట్ ఇమీడియట్గా డాక్టర్ని కాంటాక్ట్ చేయాలి. ఏ రీజన్ వల్ల బీపీ పెరిగింది తెలుసుకుని దానివల్ల దాన్ని బీపీని వెంటనే తగ్గించాలా లేదా కొంచెం హయ్యర్ లెవెల్లో మెయింటైన్ చేయాలా అన్నది డాక్టర్ డిసైడ్ చేస్తారు. సో యూజువల్లీ ఇలాంటి పేషెంట్స్కి first twenty four to forty eight hours హాస్పిటల్లో డాక్టర్స్ అండర్ అబ్జర్వేషన్ బీపీని కొంచెం హయ్యర్ లెవెల్లో మెయింటైన్ చేస్తారు. సో that బ్రెయిన్కి సర్క్యులేషన్ బాగుంటుంది, రక్తం సరఫరా బాగుండడం వల్ల స్ట్రోక్ సిమ్టమ్స్ పెరగకుండా ఉంటాయి. Thank you.